అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను భర్తృహరి నీతి శతకములోని 71 నుండి 80 పద్యాలను మీకు వివరించబోతున్నాను. భువన శ్రేణి వహించు శేషుడు పనాభోగంబుపై సంతతంబవలీలన్ భరించు పృష్ఠమునన్ కూర్మాదీశ్వరుండాతనిన్ ధవల క్రోడ వశాత్ము చేయునతనిన్ వారాసి అశ్రాంతి చే. ఔరా ధీర చరిత్ర సంపదల సంఖ్యాత ప్రభావోన్నతుల్. సర్పములకు రాజైనట్టి ఆదిశేషుడు 14 లోకముల యొక్క భారాన్నంతా తన 1000 పడగలపైన భరించి మోయుచున్నాడు. అట్టి ఆ ఆదిశేషుని ఆది కూర్మమూర్తి మిక్కిలి అవలీలగా తన మూపు మీద ఆ భారాన్నంతా భరించి మోయుచున్నాడు. కల్పాంత సాగరుడు ఆది కూర్మమూర్తిని ఆది వరాహునికి లోబడినట్టి వానిగా చేయుచున్నాడు. ఔరా, మహానుభావులు తమ యొక్క ధీరోదాత్తమైన చరిత్రచే అమితమైన మహిమతో కూడినట్టి ప్రభావమును కలిగి ఉంటారు కదా అని భావము. శాన విగృష్ట రత్నమును శస్త్రహతుండగు సూరుండు మదక్షీణ గజంబు సైకత విశిష్ట శరన్నదియున్ నవక్షపా ప్రాణ విభుండు చండసురతాలస బాలికయున్ ధనైక విశ్రానన సూరులుం కడు కృశత్వమునం ప్రభన్ కాంతురిద్దరన్. ఈ ధరణియందు శానముచే సానబెట్టబడినట్టి ఒక రత్నముయు శరములు శరీరమునకు నాటుకొని రక్తసిక్తమైన దేహమును కలిగినట్టి వీరుడును మదజల స్రావము చేత చిక్కినట్టి ఏనుగును శరత్కాలమునందు ఎండిపోయి ఇసుక తిన్నెలతో కూడినట్టి నదియు కళావిహీనమైనట్టి చంద్రుడును సంభోగ క్రీడచే అలసి సొలసినట్టి ముగ్ధ మనోహరమైన యవ్వని తనకున్న యావద్ధనాన్ని దానము చేసి ఐశ్వర్యమును కోల్పోయినట్టి రాజులను ఎంత కృషించినప్పటికీ మళ్ళీ నూతనంగా ప్రకాశించెదరని భావము. దినమలినాంగుడైన హిమదీప్తియో ప్రాయము దప్పునాతియున్ వనరుహ శూన్యమౌ కొలను వర్ణిత రూపు నిరక్షరాస్యము ధనపరుండైన రాజు సతతంబును లేమిని కుందు సాధువున్ జనపతి చెంత దుర్జనుండు శల్యములేడివి నా మనంబునన్. పగటి వేళల యందు తన ప్రకాశవంతమైన తేజస్సును కోల్పోయినట్టి చంద్రుడు, తన యవ్వనమును కోల్పోయినటువంటి పడతి, తామరలు లేక కళావిహీనమైనట్టి సరస్సుయు, విద్య లేనట్టి రూపవంతుడు, ధనము పట్ల పేరాశ కలిగినట్టి రాజుయు, నిరంతరము పేదరికముతో దుఃఖపడుతున్న ఉత్తముడు, రాజు దగ్గర సన్నిహితంగా మెలగుతూ పరుల కార్యములను పాడు చేయునట్టి దుష్ట స్వభావమును కలిగినట్టి వాడును, ఈ ఏడుగురును మనస్సును గాయపరుచునట్టి బాణాల వలె దుఃఖమును కలిగించెదరు అని భావము. పరహింస పరకీయ విత్తహరణాభావంబు సత్యవ్రతాదరము దానపరత్వమన్యవనితో దంతోక్తి మూకత్వము పరతృష్ణాజరభంజనంబు గురునమ్రత్వంబును ప్రాణభృత్కరుణాశాస్త్ర సమత్వ సద్విదులు భద్రప్రాప్తికి మార్గముల్. పరులను హింసించకుండా మెలగడం, పరుల యొక్క ధనము మనసునందు కూడా ఆశించక నిరంతరము సత్యమునే పలుకుటయందు ఆదరమును చూపిస్తూ దానము చేయుటయందు ఆసక్తిని, పరస్త్రీల విషయములందు మౌనమును పాటించడం, పేరాశ అనేది ప్రవాహాన్ని నిరోధించడం, గురువుల పట్ల వినయ విధేయతలు కలిగియుండుట, సకల జీవుల పట్ల కరుణార్థ భావాన్ని చూపించడం, సర్వశాస్త్ర విషయాల పట్ల కూడా సమభావనతో మెలగడం అనునట్టి ఈ సద్గుణములుయే సర్వశ్రేయములు పొందుటకు సోపానాలు అని భావము. పనులు గజములు పక్షులు పట్టువడుట రవి సుధాకరులకు నైనా రాహుబాధ. బుద్ధిమంతులలేమియు పొసగంచూచి విధి బలాఢ్యుడటంచు భావింతు మదిని. విశాలమైనట్టి విశ్వములో బంధించుటకు సాధ్యమును కానట్టివియు అగు ఏనుగులు, పాములు, పక్షులు కూడా బంధింపబడుటయు అయి సృష్టిలో బలీయమైనట్టి సూర్యచంద్రులంతటి వారే రాహువు గ్రహపీడచే చిక్కునట్టి వారు కాగా, ఎంతో మేధస్సును కలిగినట్టి వారు కూడా కటిక పేదరికమునకు గురవుతుంటే వీటన్నిటినీ తీక్షణంగా పరికించి చూడగా విధి బలీయమైనదని దైవ నిర్ణయాన్ని తప్పించుట ఎవరికీ సాధ్యము కాదు అని తెలుస్తున్నదని భావము. అతనికి వార్తికుల్యయగు అగ్నిజలంబగు మేరుశైలమంచిత శిలలీల నుండు మదసింహము జింక తెరంగుదాల్చు కోపిత పని పూల దండయగు భీష్మ విసంబు సుధార సంబగున్ క్షితిజన సమ్మతంబగు సుశీలమ దెవనియందు శోభిలు. ఈ సువిశాలమైన ధరణియందలి జనులందరికీ ఆమోదయోగ్యమైన మంచి నడవడిక ఎవని యందు శోభాయమానంగా ప్రకాశిస్తుందో అట్టి మనుజునికి విశాలమైనట్టి సముద్రము చిన్నదైన కాలువలాగాను, అగ్ని నీరులాగాను, మేరు పర్వతము చిన్నదైన రాతి గుండువలే తగినదిగాను, ఒక మదించినట్టి సింహము జింకలాగాను, క్రోధము కలిగినట్టి పాము పూలమాలలాగాను, భయంకరమైనట్టి కాలకూట విషము అమృతములాగాను అవుతుంది అని భావము. జానుగభూతికింతడవు సజన భావము శౌర్యలక్ష్మికిన్ మౌనము నీతి విద్యకు శమంబు సుబుద్ధికి విత్తవృద్ధి కిందానము తాల్మి శక్తికిని ధర్మ నిరూడి కదంబ వృత్తియుం పూనికతోడ సర్వగుణ భూషణమెల్లగా శీలమే సుమీ. సంపదలు కలిగి ఉన్నప్పటికీ మంచివాడిగా మెలగటం, శూరుడైనప్పటికీ మితముగా సంభాషించుట, గొప్ప పాండిత్యముచే విద్యావంతుడైనప్పటికీ వినయ విధేయతతో మెలగడమును, ధనికుడైనను మంచి దానబుద్ధినే కలిగి చేస్తూ ఉండటం, బలవంతుడైన సహనమును కలిగి మెలగడం, వీటన్నిటినీ పరిశీలించగా మంచి నడవడికయే సకల గుణాలకు అలంకారము సుమా అని భావము. నలువ కులాలు భంగి నలిన ప్రభావాండమునందు దేనిచే నిలిచే దశావతార వన నిష్ఠితుడయ్యే మురారి దేనిచే బెలుచం కపాల హస్తుడై భిక్షకుండయ్య పురారి దేనిచే అలరవి దేనిచే తిరుగు ఆ గణ కర్మము వంద్యమే కదా. సృష్టికర్త అయిన బ్రహ్మ కుమ్మరి కుండలా ఉండునట్టి బ్రహ్మాండ మధ్యమున జనించి దేనిచే నిలిచి ఉండెనో కదా. శ్రీ మహావిష్ణువు దశావతారాలను ఎత్తుటకు కష్టములనుభవించినది దేనిచేత? పరమశివుడు ముసలి ఎద్దును ఎక్కి దేనిచే పుర్రెను పాత్రగా గైకొని భిక్షాటనకు బయలుదేరెనో, బాణుడు అనంతాకాశమున దేని చేత నిరంతరము తిరుగుచున్నాడో, కావున వీరందరూ తమ కార్యములతోడి విధులను నిర్వర్తించినది కర్మానుసారమే. కాబట్టి సకల కార్య నియమన శక్తి సామర్థ్యమును కలిగినట్టి కర్మను నమస్కరించెదను అని భావము. చెలువౌ రత్న ఘటంబునందతండు సుశ్రీకండ కండంబులం తిలపిన్యాకము వండే ఆరుగల కర్తిన్ సప్త పర్ణావృతుల్ నిలిపెన్ జిల్లెడు దూదికై పుడమి దున్నెన్ పైడి నాగేల్లా ఇమ్ములన్ కర్మక్షితి పుట్టి ఎవడు తపంబుల్ చేయండ ప్రాజ్ఞతన్. కర్మభూమి అయినట్టి ఈ సువిశాల భారతావనిలో జన్మించి ఎవడైతే తపమాచరించడో అట్టి వ్యర్థజీవుడు వైడూర్యమైనట్టి బనిచే తయారు చేయబడినట్టి కుండను పొయ్యి మీద పెట్టి గంధపు కొయ్యలతో తెలగపిండిని వండెడివాడును, జిల్లేడులోని దూది కోసం బంగారు నాగలిచే భూమిని దున్నెడివాడును, ఆరుదల కోసం ఉంచినట్టి ఒక ధాన్యం కుప్పకు కంచెలాగా రక్షణ కొరకు అరటి మొక్కలను నరికివేసి వాటినే కంచెలాగా ఏర్పాటు చేయువాడితోనూ సమానుడగును అని భావము. భువనమునన్ పూర్వ సంభృత పుణ్యరాశియగుచు ఉదయంబుగాంచిన సుగుణ నిధికి వనము పురమగు పరులాత్మజనములగుదురవని నిధిరత్న పరిపూర్ణమై ఫలించు. ఈ విశ్వమునందు ఎవడికైతే పూర్వజన్మమునందు సంపాదించినట్టి పుణ్యఫలం పుష్కలముగా ఉండునో అట్టి వానికి భయానకమైన అటవీ ప్రాంతం ఒక గొప్ప నగరము వలె సంపదలకు స్థానమగును. పరాయి వారందరును దగ్గర బంధువులు అగుదురు. తాను సంచరిస్తున్నట్టి భూమి అంతయును రత్నాల గనులతోడి విరాజిల్లును అని భావము. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.